కరీంనగర్ వాసుల వివాహ వార్షికోత్సవం సందర్భంగా నిరుపేదలకు అన్నదానం. కరీంనగర్కు చెందిన శ్రీ బొడ్ల రమేష్ గారు, ఉమా రాణి గారు, ఉపనకుల గోత్రానికి చెందిన ఈ దంపతులు తమ వైవాహిక జీవితానికి 28 సంవత్సరాలు పూర్తి చేసుకుని 29వ వివాహ వార్షికోత్సవంలోకి అడుగుపెట్టారు. ఈ ప్రత్యేక సందర్భాన్ని మరింత అర్థవంతం చేసుకోవాలన్న సంకల్పంతో వారి కుటుంబ సభ్యులు నలుగురు నిరుపేదలకు భోజనం అందించాలన్న మంచి ఉద్దేశాన్ని వ్యక్తం చేశారు. ఈ సత్కారపూర్వక ఆలోచనకు హోప్ ఫౌండేషన్ తోడుగా నిలిచి వారికి భోజనం అందజేయడం జరిగింది. ఈ అర్థవంతమైన అన్నదాన కార్యక్రమాన్ని హోప్ ఫౌండేషన్ మరియు అమ్మ దీవెన ఫౌండేషన్ సంయుక్త ఆధ్వర్యంలో పొదిలి పరిసర ప్రాంతాలలో తిరుగుతున్న నిరుపేదలకు ఏర్పాటు చేశారు. భోజనం అందించబడిన నిరుపేదలు ఈ ఆహార సహాయం ద్వారా తాత్కాలికంగా కానీ తమ ఆకలి తీర్చుకోవడంతో పాటు ఆ కుటుంబం పట్ల కృతజ్ఞతలు తెలిపారు. ఈ ఉదాత్తమైన కార్యక్రమం కేవలం ఆహారం కాదు, ఒక దాతృత్వానికి, ప్రేమకు, మానవత్వానికి సాక్ష్యంగా నిలిచింది. వివాహ వార్షికోత్సవం సందర్భంగా చేసుకున్న ఈ సేవా కార్యక్రమం మిగతా వారికి స్ఫూర్తి కలిగించి మరింత మందిని ఇలాంటి మంచి పనులు చేయడానికి ప్రోత్సహిస్తుంది.